శ్రీ లక్ష్మీ గణపతి చేనేత హస్తకళా మేళా ప్రదర్శన మరియు అమ్మకాలు. స్థలం శివశక్తి కళ్యాణ మండపం, తిరుపతి.
కుప్పం మండలంలో నారా భువనేశ్వరి పైపాళ్యం గ్రామం దత్తత కార్యక్రమంలో భాగంగా పైపాళ్యం చేరుకున్న నారా భువనేశ్వరి. పండగ వాతావరణంలో భువనేశ్వరికి ఘన స్వాగతం పలికిన పైపాళ్యం గ్రామస్తులు. భువనేశ్వరిపై పూల వర్షం కురిపించిన పైపాళ్యం మహిళలు, గ్రామస్తులు. పైపాళ్యం మహిళలతో ముఖాముఖి కార్యక్రమంలో నారా భువనేశ్వరి మాట్లాడుతూ పైపాళ్యం గ్రామ ప్రజలకు, తెలుగు మహిళలకు, నా ఆడబిడ్డలకు అంటూ హృదయపూర్వక నమస్కారాలు తెలిపారు. గత వైసీపీ పాలనలో అనేక అరాచకాలతో విసిగిపోయిన మీరు 2024 ఎన్నికల్లో టీడీపీకి ఓటు వేశారు. వైసీపీ పాలనలో ఒక గ్రామం కూడా అభివృద్ధి చెందలేదు అన్నారు. రాష్ట్రంలో నేడు కొలువు తీరిన కూటమి పాలనలో ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు, మీకు పూర్తి స్వేచ్ఛా స్వాతంత్రం ఉంటుందని తెలిపారు. రాష్ట్ర ప్రజలంతా ఒకే తాటిపైకి వచ్చి కూటమి అభ్యర్థులకు ఓటు వేసి ప్రభుత్వాన్ని తీసుకువచ్చారు. చంద్రబాబు నాయకత్వం గురించి మీరందరికీ తెలుసు. వైసీపీ ప్రభుత్వం గత 5 ఏళ్లుగా పేదల పొట్ట కొట్టింది. చంద్రబాబు ప్రజలకు ముఖ్యమైనవన్నీ అందిస్తారు. ఆగస్టు 15న పేదవారి కోసం అన్నా క్యాంటీన్ను తెరుస్తారు అని తెలిపారు. కుప్పం నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీ తెచ్చిన పైపాళ్యం ప్రజలందరికీ నా నమస్కారాలంటూ మీ గ్రామాన్ని రాష్ట్రంలో నెంబర్ 1 స్థానంలో నిలబెట్టేందుకు నా వంతు కృషి చేస్తానని తెలిపారు.
దయచేసి అందరూ కొంచెం వెహికల్కి సైడ్ ఇచ్చి కొంచెం స్పీడ్గా పోనివ్వాలి. ఇంకా 2 గ్రామాలు ఉన్నాయి మేడం గారు వెళ్ళాల్సినవి. దయచేసి సహకరించండి ప్లీజ్.
இந்த 5 வருஷம் நீங்க எல்லாம் கஷ்டப்பட்டு சந்திரபாபு நாயுடு வரணும்னு சொல்லிட்டு நம்ம எல்லாருமே சைக்கிள் சின்ன ஓட்டு போட்டு சந்திரபாபு நாயுடு
నా ఇక్కడ మీరంతా కొంచెం ఇట్లా సైడ్ వచ్చేయండి, మీరంతా ఇట్లా వచ్చేయండి.
హలో, ఇక్కడ ఉన్న జెంట్స్ అంతా ఇటు సైడ్ లో చేయండి, మేడం గారు వస్తా ఉన్నారు.
దయచేసి లేడీస్ కి ప్లేస్ ఇచ్చి మగవాళ్ళందరూ కొంచెం వెనక్కి ఉండాలి, సహకరించాలి, రిక్వెస్ట్ చేస్తున్నాం.
మహిళలు మాత్రం ముందుకు పంపించండి.
మహిళలకి అవకాశం ఇవ్వండి.
நீங்க எல்லாருமே மேடம் வர்றாங்க, என்ன குறை இருக்குதுன்னு சொல்லணும். 3 மாசத்துக்கு ஒரு வாட்டி
లేడీస్ దారి వదలండి అన్న, అక్కడ లేడీస్ ప్రతి ఒక్కరు లేడీస్కి దారి వదలండి అన్న. అక్కడ జెంట్స్ అంటే సహకరించండి, అక్కడ లేడీస్ వస్తున్నారు వాళ్ళు, లేడీస్ మీటింగ్ ఇది.
మా ప్లేస్ దయచేసి జెంట్స్ మొత్తం కూడా వెనకాల రావాలంటే ఇంకా ప్లేస్ ఉంది, కొద్దిగా వెనకాల పోదండి. దయచేసి వెనకాల పోదండి అందరూ కూడా. మొత్తం మహిళలు మొత్తం ముందుకు పంపించండి. దీని మీద ఎవరు ఎక్కద్దండి, స్టేజ్ మీద ఇక్కడ ఎవరు ఎక్కద్దు, రచ్చబండ పైన ఎవరు ఎక్కద్దండి. జెంట్స్ మొత్తం వెనకాల రానమ్మా.
అదే కాకుండా పైపాలెం పంచాయతీ ప్రజలకి మరియు తెలుగుదేశం ఆడబిడ్డలకి, అదే కాకుండా మా కుటుంబం ఆడబిడ్డలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. 15 ఆయన మళ్ళీ అన్నా క్యాంటీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఒకప్పుడు రోజు చేశారు ఆ అన్నా క్యాంటీన్లో. అట్లానే కాకుండా ఆయన ముఖ్యమంత్రిగా ముందలు ఉన్నప్పుడు ఏమేమి పథకాలు తీసుకొచ్చారో ఆ పథకాలు తప్పకుండా ఆయన మళ్ళీ ముందుకు తీసుకెళ్తారు. ఎందుకంటే పోయిన వైసీపీ ప్రభుత్వం ఆ పథకాలతో కాకుండా ఇంకా ఇది ఇస్తాం అది ఇస్తామని చెప్పి మిమ్మల్ని అందరినీ మోసం చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అట్లా చెయ్యరు. కూటమి ప్రభుత్వం మీకు ఏమేమి చేయాలో తప్పకుండా ఏమేమి హామీలు మీకు ఇచ్చారో తప్పకుండా అది చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తారు. మీకు ఆయన నాయకత్వం గురించి తెలుసు. ఆయన ఎప్పుడు ప్రజల మనిషి. అదే కాకుండా మీకు నందమూరి తారక రామారావు గురించి ప్రత్యేకంగా నేను చెప్పనక్కర్లేదు. ఆయన ఎప్పుడు పేదల కోసమే ఆలోచించేవారు. ఆయన పేదల కోసం కిలో 2 రూపాయలు బియ్యం ఆయనే తీసుకొచ్చింది. అట్లానే ఆ స్ఫూర్తితో చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ అనేది ముందుకు తీసుకెళ్లారు. కానీ ఈ రాక్షస ప్రభుత్వం, ముందులున్న రాక్షస ప్రభుత్వం అన్నా క్యాంటీన్లన్నీ ఎందుకు వేశారు? ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు బాధ్యతలు ఈ వైసీపీ ప్రభుత్వం గురించి. ఆ అరాచకాలు మీరు భరించలేక ఏదో వాళ్ళు ఏదో చేస్తారని అనుకున్నారు. వన్ ఛాన్స్, ఒక్క ఛాన్స్, వన్ మోర్ ఛాన్స్ అంట మిమ్మల్ని నమ్మించి వాళ్ళు ఓటు వేయించుకున్నారు. దాని తగ్గట్టే మీరు చూశారు వాళ్ళు ఏం చేశారు. ఒక్కటన్నా అభివృద్ధి చెందిందమ్మా?
ఆ ప్రభుత్వం కింద? మీరు చెప్పచ్చు, ఇక్కడ ఎవరు కొట్టరు, మీకు ఆ స్వాతంత్రం ఉంది, మీకు ఆ స్వేచ్ఛ ఉంది మాట్లాడటానికి. జరిగిందా లేదా అభివృద్ధి? రాష్ట్రం అంతా చూశారు. ఒక ఇండస్ట్రీ వచ్చిందా? మీకు మీ కుటుంబంలో మీ బిడ్డలకి ఉద్యోగాలు కలిగిందా? ఇవన్నీ మీరు ఆలోచించారు గనక మీరు ముందుకొచ్చి ఎవరికి ఏమి మాట్లాడకుండా చెప్పకుండా మీ ఓటుతో ప్రజల ప్రభుత్వం అనేది మీరు తీసుకొచ్చారు. అది మీలో ఉండే గొప్పదనం. ప్రతి ఒక్కడు బాధ్యతుడే. పోయిన వైసీపీ ప్రభుత్వం వాళ్ళు చేసిన అరాచకాలు ప్రతి ఒక్కడు భరించారు. అందుకే మీరందరూ కలిసి ప్రజల ప్రభుత్వం తీసుకొచ్చినందుకు, కూటమి ప్రభుత్వం తీసుకొచ్చి అందరికీ తెలుసు, స్త్రీలకి ఉండే రక్ష ఇంకా ఏ పార్టీ ఉన్నా కూడా అది ఉండదు. ఎందుకంటే మళ్ళీ ఒక ఇన్సిడెంట్ మీకు గుర్తు చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు విభజన అయిన తర్వాత, ఆంధ్రప్రదేశ్ స్టేటు విభజన అయిన తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు ఒక ఆరేళ్ల పిల్ల మీద 60 ఏళ్ల అబ్బాయి అత్యాచారం చేశారు. ఒకటే అన్నారు పోలీస్ డిపార్ట్మెంట్తో, మీరేం చేస్తారో నాకు అనవసరం, ఆ నిందితుడిని రేపు పొద్దున నా ముందల నుంచో పెట్టాలి అనేది ఒకటే చెప్పారు. ఆ పోలీస్ డిపార్ట్మెంటు వాళ్ళ డ్యూటీ మీద వాళ్ళు ఉన్నారు. మరుసటి రోజు పొద్దున అతను ఆత్మహత్య చేసుకుని ఒక చెట్టుకి ఏలాడిపోయాడు. అది ఎందుకంటున్నారు? అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద ఉండే భయం ఆ మొగాడికి ఉండాల్సిందే. మన స్త్రీల మీద ఆ అత్యాచారాలు ఎప్పుడు జరగకూడదని ఆ భయం ఉండాలని ఆయన అట్లా కోరారు. తప్పకుండా మన స్త్రీలకి ఆయన పరిపాలన కింద తప్పకుండా రక్షణ అనేది కలుగుతుంది. అట్లానే ఆయన సూపర్ 6లో స్త్రీలకి ఏమి హామీ ఇచ్చారో తప్పకుండా అవన్నీ అమలు చేస్తారు. అయ్యే కాదు, అక్కడితో ఆగదు చంద్రబాబు గారి నాయకత్వం. ఆయన ఇంకేమి చెయ్యాలి, ప్రజలకి ఇంకేమి చేస్తే వాళ్ళు సంతోషంగా ఉంటారు, ఆ సంతోషంతో మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి. ఎందుకంటే ప్రజలు సంతోషంగా ఉంటేనే కదా ఒక రాష్ట్రం సంతోషంగా ముందుకెళ్తుంది. అవునా కాదమ్మా? కుటుంబం ఎంతో రాష్ట్రం కూడా అంతే. సో తప్పకుండా మంత్రి చేసి ఆ ఘనత మన కుప్పం ప్రజలకే దక్కుతుంది.
తప్పకుండా ఆయన కుప్పం నియోజకవర్గానికి ఏమి ఆయన ఇస్తానన్నారో తప్పకుండా అది ముందుకు తీసుకెళ్తారు. మెయిన్గా ఇక్కడ ఫ్యాక్టరీలు కానీ ఇండస్ట్రీస్ కానీ తప్పకుండా తీసుకొస్తారు. మీ బిడ్డలకి ఉద్యోగాలు కలిగిస్తారు. మీరు ఇతర రాష్ట్రాలకి వెళ్ళక్కర్లేదు. ఏ తల్లైనా కోరుకుంటుంది బిడ్డలు తనతో ఉండాలని, తప్పకుండా అది జరుగుతుంది. అట్లానే మరొక్కసారి ఎస్పెషల్లీ మా తెలుగుదేశం కార్యకర్తలకి పేరు పేరున మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, పాదాభివందనాలు కూడా. ఎందుకంటే చాలామంది వాళ్ళ కుటుంబాన్ని కూడా త్యాగం చేసి తెలుగుదేశమే ఇంకా వాళ్ళ జీవితం అనుకుని మాకు ఎప్పుడు తెలుగుదేశానికి ఉండే కార్యకర్తలు ఇతర పార్టీలకి లేదు. అంత గట్టిగా మీరందరూ ప్రతిసారి మన పార్టీ కోసం ఎన్నిసార్లు మనం పవర్లో లేకపోయినా కూడా కార్యకర్తలే ఎప్పుడు టీడీపీలో ఆ జెండా మోసింది. లీడర్లు ఉన్నా లేకపోయినా కూడా మన కార్యకర్తలు కదలలేదు పార్టీ నుంచి. ఆ గొప్పదనం వాళ్ళ గురించి నేను ఎప్పుడు మర్చిపోలేను. ఎస్పెషల్లీ మిమ్మల్ని చూస్తే కార్యకర్తలు అంటే స్త్రీని చూస్తే నాకు ఒకటే గుర్తుకొస్తుంది, హంసవేణి బంగారుపాలెంలో ఆ అమ్మాయి అమ్మ ఇట్లానే మీలానే గ్రామంలో బ్రతికేది. వాళ్ళ లీడర్కి వెళ్ళి చెప్పింది, మా పంపులో నీళ్లు రావట్లేదు, అంతే తను చేసింది, ఇంకేమీ చేయలేదు. అట్లాంటి ఆ అమ్మాయిని వైసీపీ ఈ లీడర్లు పట్టుకుని ఆ అమ్మాయి రెండు కళ్ళు తీసేశారు. అట్లా ఈ వైసీపీ పరిపాలనకి అట్లా చెప్పుకోవాలంటే ఎన్నో కథలుండే.